నాడు నరేంద్ర మోడీ గారి ఎఫ్ఎంలో సందేశం విన్న తర్వాత ఒక రన్ చాలా వ్యక్తులు పంపి తీసుకుపోయేటువంటి కార్యక్రమం నిర్ణయం అయిపోయింది. అందుకోసం మీరందరూ కూడా సిద్ధంగా ఉంటే రేపు మిగతా 50% మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అయిపోయింది. గ్రామాల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా చేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని మనం చాలా చక్కగా నిర్వహించినట్టయితే భారతీయ జనతా పార్టీ నిర్మాణం గ్రామ గ్రామంలో జరుగుతుంది. మోడీ గారే మన నిజామాబాద్ జిల్లాకు వచ్చి, మన మండలానికి వచ్చి ఆయన పని పూర్తి చేసుకునే ప్రమాదం కూడా ఉన్నది. మనం అవమాన పాలవుతామని మీకు చెప్తున్నాను నేను. ఎందుకంటే అందులో కూడా వస్తారు. ప్రభుత్వం కూడా తీసుకుంది కాబట్టి ఈ ట్రస్ట్కు ఆ స్టాచ్యూ 182 మీటర్ల స్టాచ్యూ మీ అందరికీ ఇదివరకే తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, భారతీయ జనతా పార్టీ కూడా విభజనకు సంబంధించి సమన్యాయం పాటిస్తుంది అని ఒక పదం చెప్పినాడు ఆయన. మనం సమన్యాయం ఎప్పుడు పాటిస్తున్నాం? ఏదైనా చేసి భారతీయ జనతా పార్టీ యూటర్న్ తీసుకుంటే బాగుండు అనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి ఇటువంటి అనుమానాలు దాన్ని పేపర్కి ఇచ్చేటువంటి పరిస్థితి. ఆయన ఘోరంగా విఫలమైన అన్ని రంగాల్లో కాబట్టి ఈనాడు భారతీయ జనతా పార్టీ కూడా ప్రజల ముందు ఒక విఫలమైన పార్టీగా ఉండాలని చిత్రీకరించాలని, అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ ఏర్పాటును అడ్డుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. హైదరాబాద్ ఎట్లా ఉందంటే అసలు దీన్ని యూనియన్ టెరిటరీ చేద్దామన్నా చేరారు. దీని చుట్టూ మన డిస్ట్రిక్ట్సే ఉన్నాయి. రెండు రాజధానులు చేద్దామంటే చేయడానికి వీలే లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ రెండు రాజధానులు చేస్తే ఆంధ్ర రాజధానికి సంబంధించిన ముఖ్యమంత్రి హైదరాబాద్లో కూర్చుండి ఏదైనా క్యాబినెట్ నిర్ణయం తీసుకుని దీన్ని అమలు చేయాలంటే మళ్ళీ ఆ నల్గొండ దాటి ఆ ఖమ్మం దాటి పోయి అక్కడ చేసుకోవాలి అమలు రాష్ట్రంలో. ఇక్కడ వీళ్ళు ఒక తీర్మానం చేసి అక్కడ అమలు చేసుకోవాలి. ఇది అసంభవమైనటువంటి విషయం. యూనియన్ టెరిటరీస్కు సంబంధించి కూడా నేను స్వయంగా మన భారతదేశంలో ఉన్నటువంటి యూనియన్ టెరిటరీస్ యొక్క పర్యవేక్షణ మంత్రిగా ఉన్నప్పుడు నేను చేస్తాను. ఏదైనా కొన్ని ప్రాంతాలకు విదేశీ దండయాత్ర చేసేటువంటి థ్రెట్ ఉంటే అండమాన్ నికోబార్ కానీ, లక్షద్వీప్ కానీ, దాదర్ నగర్ హవేలీ కానీ విదేశాల దండయాత్ర ఉన్నది మనం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. మనం దాన్ని కాపాడలేమనేటువంటి ఆలోచన ఉన్నప్పుడే యూనియన్ టెరిటరీ చేయాలి. అదొక ఒకటి. రెండవది, మన భారతదేశం ఏర్పడ్డ తర్వాత కొన్ని ప్రాంతాలు దేశ ప్రజలతో ఎమోషనల్ ఇంటిగ్రేషన్ కానటువంటిది, సాంస్కృతిక పరంగా కానివ్వండి, భాషా పరంగా కానివ్వండి, పాండిచ్చేరి ఉన్నది అటువంటి ప్రదేశాలు. కానీ తర్వాత తర్వాత భారత ప్రజలతో కలిసిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ లెజిస్లేచర్ ఏర్పడ్డది. ఆ సమస్య మన హైదరాబాద్కు కానీ మన తెలంగాణకు లేదు. ఈ ఒక్కొక్కటి ఒక విధ్వంసకరమైనటువంటి ఆలోచనలు, నివేదికలు మళ్ళీ ఇవ్వడం మొదలుపెట్టినారు. మనం ఒకసారి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం, మళ్ళీ ఇంతలో పట్టే బిల్లు వచ్చిందంటారు, మీరు చెప్పలేదు కదా అంటారు, అవతల పడేసి. అందుకోసమే ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ద్వారా ప్రభుత్వం కొన్ని రాజకీయ పార్టీలను కార్నర్ చేసే ప్రయత్నం చేసింది కాబట్టి తెలుగుదేశం కానీ, వైఎస్ పార్టీ కానీ, ఇంకా మిగతా ఈ సిపిఐ కానీ వీళ్ళందరినీ కార్నర్ చేయడానికి మీదేముందో మొదలు అక్కడని చెప్పినారు, వీళ్ళు గక్కిపడేసినారు.